హాయ్ హలో గైస్, ఈరోజు నా పల్సర్ బైక్ ఆయిల్ చేంజ్ చేపించడానికి తీసుకుని వచ్చాను. చాలా రోజులైంది, ఆల్మోస్ట్ ఒక 6000 కిలోమీటర్స్ తిరిగింది. చేపిద్దామని వెంకటరమణ కాలనీలో షాప్కి వచ్చాను. రండి ఎలా చేస్తారో చూస్తారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ బండిలో ఉన్నటువంటి ఓల్డ్ ఆయిల్ అనేది బోల్ట్ ద్వారా రిమూవ్ చేసి తీసివేయాలి. చూస్తూ ఉన్నారు కదా, ఆయిల్ మొత్తం కూడా తీసివేయడం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ చాలా బ్లాక్ అంటే బ్లాక్ అయిపోయింది, చాలా రోజులు అయిపోయింది. బట్ నేనైతే ఈ యొక్క క్యాస్ట్రాల్ ఆయిల్ తప్ప వేరే ఆయిల్ వాడను. ఎందుకంటే కొంచెం ఆయిల్ సర్వీస్ లేట్ అయినా కానీ బండికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది కాబట్టి నేను క్యాస్ట్రాల్ ఆయిల్ వాడతాను. ప్రస్తుతం నేను వచ్చేసి వెంకటరమణ కాలనీ HP petrol bunk పక్కన ఉన్నటువంటి షాప్లో ఉన్నాను. సర్వీసింగ్ సెంటర్ మెడిప్లస్ ఆపోజిట్లో ఉంటుంది ఇది. చాలా బైక్స్ ఉంటాయి ఇక్కడ, నేను చూశాను, చాలా రోజుల నుంచి చూస్తున్నాను. తను నాకు తెలిసిన వ్యక్తే, అందుకని నేను ఈ షాప్కి వచ్చాను. చూస్తూ ఉన్నారు కదా, ఆయిల్ మొత్తం రిమూవ్ చేయాలి. ఆయిల్ అనేది అందులో ఒక 2 డ్రాప్స్ కాదు కదా, 1 డ్రాప్ కూడా ఉండకూడదు. చాలాసేపటి నుంచి అంటే ఆల్మోస్ట్ ఒక 5 మినిట్స్ అయింది ఆయిల్ మొత్తం తీయడానికి. అండ్ తీసిన తర్వాత వెంటనే ఏం చేయాలంటే బోల్ట్ ఉంటుంది కదా, బోల్ట్కి వచ్చేసి దానికి ఏదైనా కానీ అంటే యాక్చువల్గా మెటల్ ఉంటుంది కదా, ఇంజన్లో ఉన్నట్టు మెటల్ కింద బోల్ట్ పైనకి వచ్చేసి స్టోర్ అయి ఉంటుంది అనమాట. ఆ స్టోర్ అయినటువంటి బోల్ట్ తుడుచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఉన్న మెటల్ మళ్ళీ రిపీట్ అవ్వదు న్యూ ఆయిల్ వేసినప్పుడు. అలా బోల్ట్ తుడిచాక మెల్లగా ఏం చేయాలంటే మనము కింద ఏదైతే ఆయిల్ రిమూవ్ చేయడానికి అయితే బోల్ట్ తీసామో అదే ప్లేస్లో మనం వచ్చేసి బోల్ట్ని టైట్ చేయాలి. లేదనుకోండి మనం ఆయిల్ వేశాక అదే బోల్ట్ ద్వారా కిందకి వెళ్ళిపోతుంది, మన మనీ వేస్ట్ అవుతుంది. కాబట్టి బోల్ట్ వేసి ఇలా టైట్ చేసేసేయాలి.
ఫుల్ టైట్ చేసి పెట్టేయాలి.
ఆయిల్ మొత్తం తీసేసిన తర్వాత వేస్ట్ ఆయిల్ అంతా ఒక డ్రమ్లో స్టోరేజ్ చేసి పెట్టేసేయాలి.
ఇంజన్ ఆయిల్ వేసేటప్పుడు ఇంజన్ ఆయిల్ క్యాప్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి జస్ట్ ఎయిర్ని అలా గాలి ఊదాలి. లోపల ఏదన్నా కానీ బెలూన్స్ లాగా ఏదన్నా ఆయిల్ అలా ఉంటే కూడా మొత్తం రిమూవ్ అవుతుంది. ఆ తర్వాత నేను చెప్పాను కదా, క్యాస్ట్రాల్ ఆయిల్ అనేది చాలా అంటే కొంచెం బ్రాండెడ్ ఆయిల్స్లో ఇది ఒకటి కాబట్టి నేను క్యాస్ట్రాల్ ఆయిలే వాడుతూ ఉన్నాను. దీన్ని రెండు రకాలుగా వేసుకోవచ్చు, ఒక పేపర్ ద్వారా వేసుకోవచ్చు, గార ద్వారా వేసుకోవచ్చు. బట్ మహావాడు వచ్చేసి డైరెక్ట్ వేస్తూ ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు కదా. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఆయిల్ మొత్తం వేసిన తర్వాత ఆయిల్ క్యాప్ క్లోజ్ చేసేసుకొని అండ్ నెక్స్ట్ పక్క మనం వచ్చేసి ఆయిల్ ఏదైతే రిమూవ్ చేసి ఆయిల్ పోసామో అండ్ ఆయిల్ పోయడానికి ఏదైతే క్యాప్ ఓపెన్ చేసి ఆయిల్ వేసామో రెండు కూడా చెక్ చేసుకోవాలి, వేసామా లేదా అండ్ ఆయిల్ వేసామా లేదా అని కూడా చెక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఒక చిన్న ప్రాబ్లం ఉండేది నాకు, ఈ లాక్ వచ్చేసి చాలా లూజ్గా ఉంది. ఆ లూజ్ లాక్ టైట్ చేసుకోవడానికి ఇలా చేసుకోవచ్చు. మీకు కూడా ఇలా ప్రాబ్లం ఉందా? అయితే వెంటనే మెకానిక్ షాప్కి రండి.
ఇలా టైట్ పొజిషన్ చేసిన తర్వాత మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు లాక్ సిస్టమ్. కొత్తది వేస్తా చూడు ఒకసారి. ఇక్కడ ఇంజన్ వర్క్ కూడా A to Z work చేయడం జరుగుతుంది. చూస్తూ ఉన్నారు కదా. మీకు ఎటువంటి బ్రేక్ డౌన్ అయినట్లయితే వెహికల్ తప్పకుండా వెంకటరమణ కాలనీ నియర్ బై ఉన్న వాళ్ళు రావచ్చు, మీ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవచ్చు. ఈ ఇంజన్ పని అది ఇంజన్ అది ఫుల్ ఇంజనా హాఫ్ ఇంజనా? Half engine. Okay. ఈ విధంగా నా బైక్ ఆయిల్ చేంజ్ తర్వాత లాక్ ఫిట్టింగ్ తర్వాత ఎయిర్ ఫిల్టర్ ప్రాబ్లం ఎలా ఉందో తెలియదు. మరి ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత డెఫినెట్గా ఎయిర్ ఫిల్టర్ కూడా చెక్ చేసుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ మాత్రం మొత్తం డ్రై అయ్యింది అనుకోండి, డెఫినెట్గా మనం మార్చుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతం అయితే నా బైక్ చూస్తూ ఉన్నాము ఎలా ఉందో పొజిషన్ అనేది. ఎయిర్ ఫిల్టర్ ఆల్మోస్ట్ పోయింది కాబట్టి కొత్తది మార్చుకోవాలి. ఉందా ఫిల్టర్? ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి ఎలకలు బాగా కొరికినట్టు, ఎలకలు కొరికినాయి కదా. ఓకే, తీసుకొని వద్దునా. కొత్త ఎయిర్ ఫిల్టర్ కూడా వేయడం జరిగింది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కనుక బైక్ రిపేర్ కానీ, ఎటువంటి ఆయిల్ చేంజ్ కానీ, బండి అప్పుడప్పుడు ఆఫ్ అవ్వడం కానీ, రన్నింగ్లో ప్రాబ్లం వచ్చినా, నాయిస్ వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ తప్పకుండా విచ్చేయండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోండి. ఫ్రీ అవ్వడానికి ఆయిల్ వేసుకోవచ్చు, లేదా గ్రీజ్ కూడా వేసుకోవచ్చు, అండ్ స్ప్రే కూడా వాడచ్చు.
హెచ్జి బైక్ పాయింట్లో నా యొక్క బైక్ ఆయిల్ చేంజ్ సర్వీస్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.